ఒరే సీను,
అరే సీన్గా ఇట్రా రా.
ఏంట్రా?
రేపు నువ్వు ప్రెసిడెంట్ అవుతున్నావు అంట కదా?
ఎవరు చెప్పారా?
మా బళ్ళో అందరూ అనుకుంటున్నారు.
నువ్వు ఊళ్ళో ఎవరికేం కావాలన్నా చేస్తున్నావు అటగా, మాకు కూడా చేయించు.
వాళ్ళు అడుగుతున్నారుగా, ఏం కావాలో చేసి పెట్టు.
ఏం కావాలరా?
ఏం కావాలంటావేంటి, మేమేం అడిగినా చేయాలి.
అలాగే చేస్తాను, చెప్పండి.
మేము బళ్ళో ఆడుకోవడానికి గ్రౌండ్ ఇప్పించాలి.
సరే.
జీల రాంబాబుతో చెప్పి జీళ్ళు అరువిప్పించాలి.
అరువెందుకు, ఊరినే తీసేసుకోండి.
మేము రోజు ఆడుకోవడానికి గోళీలు నువ్వే ఇవ్వాలి.
ఓకే.
మేము ఎప్పుడు అడిగితే అప్పుడు బడికి సెలవు ఇప్పించాలి.
ఎందుకు?
గోళీలు ఆడుకోవడానికి.
ఇదిగో ప్రెసిడెంట్, మేము అడిగినవన్నీ చేసామనుకో, మేము పెద్దయ్యాక మా ఓట్లు కూడా నీకే వేస్తాం.
అప్పటిదాకా నువ్వేగా మా ప్రెసిడెంట్వి. ఏంటి మాట్లాడవేంటి?
చదువుకోని ప్రెసిడెంట్ కంటే చదువుకున్న ప్రెసిడెంట్ అయితే ఊరు ఇంకా బాగుంటుంది. వెళ్ళి చదువుకోండి.
అలాగేలే.
ఎవడన్నా ఒక్క అడుగు ముందుకేశారా నరికి పారేస్తాను.
అంతా వినండి, సీనిగాడికి ఎవరన్నా ఓటేసినా ఈడికి సాయం చేసినా ఈడికి పట్టిన కత్తే మీ అందరికీ పడుతుంది.
ఈ ఊరున్నంత కాలం, మా అయ్యగారు బతుకున్నంత కాలం ఈ ఊరికి ప్రెసిడెంట్ మా అయ్యగారే. కాదని ఎవడైనా తోక జాడించాడా నడి రోడ్డు మీద అడ్డంగా నరికేస్తా.
మా అయ్యగారు కనుక ఎలక్షన్లో గెలవకపోతే ఊరు నాశనం అయిపోద్ది, వల్లకాడైపోద్ది నా కొడకల్లారా.
పదండ్రా, పదండి.
రేపు నువ్వు చస్తే ఒక్కడు కూడా రాడరా.
ఎక్కడికి తాత?
సీనుగాడి దగ్గరికి.
వాడికి సాయం చేస్తున్నామని తెలిస్తే నిన్ను చంపేస్తారు.
చంపేస్తే చంపేనీరా, ఆడు ఆడి కోసం చావట్లేదు, ఊరోళ్ళ కోసం చస్తున్నాడు. ఇన్నాళ్ళకి ఈ ఊళ్ళో ప్రెసిడెంట్ కూడా ఎదిరించే మొగోడు ఒకడు పుట్టాడు. ఆ మొగోడు చావడానికి వీల్లేదు.
ఏ మంగా, ఎక్కడికే?
సీనుని కాపాడడం కోసం.
చావాలనుందా?
నీలాంటి చేతగానోడికి పెళ్ళంగా బతికే కన్నా అదే నయం. నా మాటిను వద్దయ్యా, వద్దయ్యా.
నేను సస్తే చచ్చాను కానీ సీనుగాని మాత్రం బతికించుకోవాలి.
సీను, సీను, రే సీను,
రే సీను.
బాబు ఏమైందిరా? బాబు, ఒరే తమ్ముడు, బాబు.
రే సీను, నేను ఆ రోజే చెప్పాను ఈ ఎలక్షన్ రాజకీయాలు మనకొద్దురా అని. నేను చెప్పిన మాట విన్నావా? చూడు ఇప్పుడు ఏం జరిగిందో.
దేవుడి దయవల్ల బతికి బయటపడ్డావు కాబట్టి సరిపోయింది. లేకపోతే వద్దురా, ఈ ఎలక్షన్లు రాజకీయాలు గొడవలు మనకొద్దు, వదిలేయరా.
అవును రా సీను, నువ్వు ప్రెసిడెంట్ అవుతావు, మన ఊరు బాగుపడుద్ది అని ఎన్నో కలలు కన్నావు. ఊరు బాగుపడకపోయినా పర్లేదురా, కానీ నువ్వు మాకు కావాలి, మాకు కావాలిరా సీను, నువ్వు మాకు కావాలి.
బాబాయ్, నీకు గుర్తుందా, ఒకరోజు పందెం కోసం నేను చచ్చిపోయినట్టు నటిస్తే, రేపు నువ్వు నిజంగా చచ్చిపోతే మొయ్యటానికి నలుగురు, ఏడవటానికి 10 మంది కూడా రారన్నావు. కానీ ఇప్పుడు చూసావా బాబాయ్, నేను చచ్చిపోకూడదని ఎంతమంది కోరుకుంటున్నారు. ఇదంతా ఎందువల్ల బాబాయ్? నేను చేసిన ఒకటో రెండో మంచి పనుల వల్ల.
నువ్వు చెప్పిందంతా నిజమే సీను, కానీ ఇంతవరకు వచ్చాక ఆ ప్రెసిడెంట్ నిన్ను బతకనివాడు.
అయినా అసలు నువ్వు ప్రెసిడెంట్ అవ్వాలనుకున్నది సీత ప్రేమ కోసమే కదా. ఆ సీతే నీకు దక్కనప్పుడు ఇంకా నువ్వు పోటీ చేయడం ఎందుకు అల్లుడు?
ఇప్పుడు నువ్వు ప్రెసిడెంట్ అయినంత మాత్రాన సీత తిరిగి నీ దగ్గరకు వస్తుందా?
రే, నేను ఎలక్షన్లో పోటీ చేసింది సీత కోసం, సీత ప్రేమ కోసమే. కానీ అది దక్కకపోయినా ఊళ్ళో వాళ్ళందరి ప్రేమ నాకు దక్కిందంటే అది సీత వల్లే కదరా. ఊరంతా యదవాన్ తిట్టే నన్ను 10 మంది మెచ్చుకునేలా చేసింది సీత. పనికిరాని వాళ్ళ తిరిగే నన్ను ప్రయోజకుని చేసింది సీత. అలాంటి సీత ఏం కోరుకుందో తెలుసా? నా వల్ల ఈ ఊరు బాగుండాలని, ఈ ఊర్లో జనానికి మేలు జరగాలని. అలాంటి సీత కోసం, ఈ ఊరు కోసం నేనేమైపోయినా పర్వాలేదు.
అలాగని కోరి చావును కొని తెచ్చుకుంటావా? మేము ఇంతమందిని చెప్తున్నా వినకుండా ఎంతసేపు సీత సీత అంటావేంటి? నువ్వు ఇక్కడ చావు బతుకుల్లో ఉంటే తను మాత్రం అక్కడ నిస్తార్థం చేసుకుని ఆనందంగా ఉందిరా.
రేయ్, అర్థం లేకుండా మాట్లాడుకో. సీతకు నా ప్రేమ గురించి తెలుసా? తెలీదుగా. తన మనసేంటో తెలుసుకోకుండా ప్రేమించడం నా తప్పు. అయినా ఏ అర్హత లేకుండా తనతో జీవితం పంచుకోవాలనుకోవటం నా తప్పు. అయినా నిశ్చితార్థం తర్వాత కూడా సీత గురించి మాట్లాడటం పద్ధతి కాదు. ఒక విధంగా సీతకు నా ప్రేమ గురించి తెలియపోవటమే మంచిది. కనీసం తన దృష్టిలో ఒక మంచి స్నేహితుడిగా మిగిలిపోతాను.
నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. నా ప్రేమను గెలుచుకోవటం కోసం నేనేదైనా చేస్తాను. మరి నా ప్రేమ
తప్పకుండా గెలుస్తుంది. ఇప్పుడైనా నువ్వు ప్రేమిస్తున్న అదృష్టవంతురాలెవరో నాకు చెప్పవా?
తప్పకుండా చెప్తాను సీత. రే
సీత, ఆ రోజు సీను ప్రేమ గురించి నీకు చెప్తే నువ్వు నమ్మలేదు. కానీ ఇప్పుడు నిశ్చితార్థం జరిగిపోయిన తర్వాత సీను గురించి ఆలోచించడం
తప్పని నువ్వనుకుంటున్నావు, తప్పనిసరి అని నేను అనుకుంటున్నాను. నేనన్న ఒక్క మాటతో సీను తన జీవితాన్ని మార్చుకున్నాడు. నాన్న, అలాంటి సీను గురించి ఇప్పుడు ఆలోచించకపోతే ఇంకెప్పటికీ ఆలోచించలేను.
ఆలోచించి చేయగలిగింది ఏమీ లేదమ్మా. నిశ్చితార్థం కూడా జరిగిపోయిన తర్వాత పెళ్లి విషయంలో ఏదన్నా తేడా జరిగితే ఆ లింగరాజు మనల్ని ప్రాణాలతో వదలడు. కన్న తండ్రిగా చెప్తున్నాను. ఇప్పుడు నువ్వు ఆలోచించవలసింది నీ జీవితం గురించి, నీ భవిష్యత్తు గురించి.
అది కాదు నాన్న, ఇప్పుడు
ఇంకేం మాట్లాడకమ్మా. రేపు ఎలక్షన్స్కి ప్రిసైడింగ్ ఆఫీసర్గా పక్క ఊరికి వెళ్తున్నావు కదా, ముందు ఆ సంగతి చూడు. జరగదని తెలిసాక ఆలోచిస్తే మిగిలేది బాధే.
పొద్దున్నే ఫస్ట్ బస్సు ఎన్నింటికి నాన్న?
మీలో ఎవరైనా నాకు ఓటు వేయడం మానేసి ఆ కుర్రవేదవ సీనుగాడికి ఓటు వేశారనుకో, ఊళ్ళో మీరు ఉండరు, నా దగ్గర తనఖా పెట్టిన మీ ఆస్తులు ఉండవు. ఆగండి, ఈరోజే ఎలక్షన్, ఇప్పుడే వెళ్ళే గుర్తు జ్ఞాపకం ఉందిగా, వేసేయండి, వెళ్ళండి. చూసావా ఇప్పుడే ఏమైంది? ముందుంది ముసళ్ళ పండగ. వాడికి సానుభూతి చూపించే వాళ్ళకి గొప్ప అనుభూతి నే చూపిస్తా.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయా?
ఉన్నాయి సార్.
ఓకే ఓకే, పంపించండి.
ఏంటి సార్ అవతల పోలింగ్ జరుగుతుంటే టెన్షన్ లేకుండా కూర్చున్నారు?
టెన్షన్ ఎందుకయ్యా, జనాలంతా మనోళ్లే, ఓట్లన్నీ మనకే.
మరి సీనుగాడి జనం
భద్రంగా ఉన్నారు.
మీరు మామూలు మనుషులు కాదండి, మహానుభావులు.
మరి మా అయ్యగారంటే ఏమనుకుంటున్నారు? అయ్యగారు తమరు కూడా ఓటేసేయచ్చు కదా.
నా ఓటు సీనుగడికని చెప్పాను కదరా, వాడు రాని.
ఒరేయ్, నాలుగు పీకితే కానీ నా కొడుకు నోరు మూసుకుంటలేరు. ఎత్తండ్రా షట్టరు.
ఏంట్రా నోటుకొచ్చినట్టు అరుస్తున్నారు, నరికి పారేస్తాం.
ఎంతమంది నరుకుతారా? నరకండి.
ముసలి ఎదవా.
రేయ్, ఈ లింగరాజుపాలెంలో మా అయ్యగారు చెప్పిందే న్యాయం, చేసిందే ధర్మం. కాదనే మగాడెవడ్రా?
రేయ్, మన సీన్ గారు వచ్చేసాడు, రండ్రా.
ఇంతకాలం ప్రెసిడెంట్ గాడు ఏం చేయించినా మీరేం చేసినా ఊరుకుంది చేతగాకో చేవలేకో కాదు, నా వల్ల ఈ ఊళ్ళో గొడవలు జరగకూడదని. కానీ నా గురించి అమాయకులైన ఈ జనానికి ఏమైనా జరిగితే ఎవరినైనా అడ్డంగా నరికేస్తాను.